జూన్ నెల వచ్చిందంటేనే పేరెంట్స్ కష్టాలు రెట్టింపు అవుతాయి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో. కారణం ఏంటంటే స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అవుతాం. ఈ స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అవుతే స్కూల్ ఫీజులని, కాలేజీ ఫీజులని, బస్ ఫీజులని, మెస్ ఫీజులని, బుక్స్ అని, స్టేషనరీ అని, ల్యాప్టాప్స్ అని, న్యూ యూనిఫామ్స్ అని, ఇలా రకరకాల పేరుతో తెలుగు పేరెంట్స్ మీద విపరీతమైనటువంటి ఆర్థిక భారం పడుతుంది. ఈ సగటు తెలుగు పేరెంట్ దీన్ని భరించడానికి వడ్డీకి తెచ్చి అన్నీ సమకూరుస్తున్నాడు. ఆ తర్వాత సగటు తండ్రి ఈ వడ్డీ నెల నెల కట్టలేక తండ్రి నడ్డి విరుగుతుంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో సగటు తల్లిదండ్రుల పరిస్థితి. అయితే మీకు ఒక అద్భుత అవకాశం ఉందని తెలుసా? ఏంటది? రెండు నుంచి పది లక్షల రూపాయలు ఎలాంటి హామీ లేకుండా జీరో పర్సెంట్ వడ్డీతో, జీరో ప్రాసెసింగ్ ఫీజుతో మీ ఇంట్లోనే ఉండి ఎక్కడ బ్యాంకులకి చెప్పులు అరిగే విధంగా తిరగకుండానే మీ ఇంట్లోనే ఉండి లోను పొందొచ్చు. అది మీ పిల్లల చదువు కోసం లోను పొందొచ్చు. ఈ అవకాశం ఉంది అన్న విషయం మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియోలో దాని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే విధంగా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నాకు మీ యొక్క అమూల్యమైనటువంటి ఒక ఐదు నిమిషాలు ఇచ్చినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జస్ట్ వీడియోని మీరు చివరి వరకు చూడండి. సో మీ పిల్లల చదువు కోసం ఎలాంటి తాకట్టు పెట్టకుండానే రెండు నుంచి పది లక్షల లోను ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండానే పొందొచ్చు. దీనికోసం మనకు ఒక ఎన్బిఎఫ్సి అంటే non banking financial company India ed loan అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. ఆ లాంచ్ చేసినటువంటి ఎన్బిఎఫ్సి వచ్చి యాక్సిలో ఫిన్సర్వ్. ఇది ఒక ఎన్బిఎఫ్సి అన్నమాట. ఈ ఎన్బిఎఫ్సి పిల్లల చదువు కోసం వడ్డీ లేకుండా, ఎలాంటి హామీ లేకుండా మీకు లోన్ ఇస్తుంది. ఈ లోన్ తీసుకున్నటువంటి డబ్బుల్ని మీరు మీ పిల్లల స్కూల్ ఫీజు కోసం, లేక కాలేజ్ ఫీజు కోసం, హాస్టల్ ఫీజు కోసం, బుక్స్ కోసం, యూనిఫామ్ కోసం, ల్యాప్టాప్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అయితే చిన్న ఇదేంటంటే ప్రతి చోట కూడా మీకు ఒక ఎవిడెన్స్ అనేది ఉండాలి. అంటే మీరు ఫీజు కట్టారనుకోండి, దానికి ఒక రసీదు ఉండాలి. మీరు ల్యాప్టాప్ కొన్నారనుకోండి, దానికి ఒక రసీదు ఉండాలి. ఈ విధంగా రసీదులు అనేవి చాలా చాలా అవసరం. ఈ విధంగా మీకు మినిమంగా రెండు లక్షల లోన్ వస్తుంది, మ్యాక్సిమంగా పది లక్షల లోన్ ఇస్తారు. మీకు జీరో పర్సెంట్ వడ్డీ, హండ్రెడ్ పర్సెంట్ జీరో పర్సెంట్ వడ్డీ. అంతేకాకుండా మీకు ఎలాంటి ప్రాసెసింగ్ ఛార్జెస్ అనేవి ఉండవు. మీరు అప్లై చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే మీ లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. ఈ లోన్ పొందడానికి మీరు ఏమీ హామీ అంటే తాకట్టు పెట్టవలసిన అవసరం అనేది లేదు, అంటే ఎలాంటి గ్యారంటీ అనేది అవసరం లేదు. సో అంతేకాకుండా మీరు తీసుకున్నటువంటి లోన్ని సో ఇరవై నాలుగు నెలల నుంచి ముప్పై ఆరు నెలల మధ్యలో మీరు ఈఎంఐ రూపంలో పే చేయవచ్చు. సో ఇది.